మనం ఏంటంటే ఒక తారకన్న అభిమాని కింద ఆయన స్టెప్స్ చూస్తూ ఉంటాం. బట్ వాళ్ళిద్దరూ కనిపించే ప్రతి ఫ్రేమ్ కూడా చాలా చాలా హైలైట్ గా ఉంటుందని మీ అందరికీ చెప్తున్నాను. చాలా అద్భుతంగా ఉంది నిజంగా. తెలుగు వాడు ప్రతి ఒక్కడు కూడా కాలర్ ఎగరేసుకునే విధంగా ఉంది. ఎప్పుడు మనం ఒకటే కంపేర్ చేసుకుంటాం, తెలుగు సినిమా తెలుగు సినిమా అనుకుంటాం. ఆ సరిహద్దులను ఎప్పుడో చెరిపేశారు మన తారకన్న. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఒకటే, దయచేసి ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తారకన్న అభిమాని.
How much rating అండి? How much rating? Ten on ten. What is the favourite scene for you?
Okay, only dance.
How is fight between the N T R and Hrithik Roshan? How is the fight between In pan India level, how
The fight between N T R.
ఎన్ని సినిమాల్లో రాని లుక్స్, ఎన్ని సినిమాల్లో లేని లుక్స్ ఈ సినిమాలో ఉన్నాయి. నిజంగా చెప్తున్నా భయ్యా, నిజంగా చెప్తా, వేరే లెవెల్ భయ్యా. కూలీ గురించి కూలీ సినిమా ఉంటుందా ఉండదా అనేది ప్రేక్షకులు ఇప్పుడే షో కొట్టేది. ఇప్పుడే ఫస్ట్ షో రివ్యూ వస్తుంది. ఇంకొక రోజు, ఒక రోజు తర్వాత థియేటర్లు బద్దలైపోతాయి. వార్ టూ థియేటర్లు బద్దలైపోతాయి, కూలీకి థియేటర్లు తగ్గిపోతాయి. నెగిటివ్ రోల్ లో చూపించడం కాదు, సినిమా చూసిన తర్వాత మీకు నెగిటివ్ రోల్ పాజిటివ్ రోల్ అర్థమవుతుంది. సినిమాలో ఎన్టీఆర్ అన్ననే పాజిటివ్, ఎన్టీఆర్ అన్ననే తోపు. దమ్ముంటే ఆపు.